ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వర్షాకాల సమావేశాల సందర్భంగా సభ్యుల హాజరు చాలా నామమాత్రంగా కనిపించింది. ఓ దశలో కోరం కూడా తగ్గిపోతుందా అనే అనుమానం కలిగింది. దాంతో స్పీకర్ ఆదేశాలతో అప్పటికప్పుడు విప్పులు పరిగెట్టి అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్న పలువురు ఎమ్మెల్యేలని సభలోకి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. అసెంబ్లీ సమావేశాల పట్లే సభ్యులు అంతగా మోజు చూపడం లేదా అని సందేహాలు క్యాబినెట్ సమావేశానికి దూరమయ్యారు. ఇక సచివాలయంలో మంత్రులు అందుబాటులో ఉండాలి, ఎవరు ఎన్ని రోజులు అందుబాటులో ఉంటున్నారు, ఎన్ని ఫైళ్లు ఎవరు ఎంత వేగంగా క్లియర్ చేస్తున్నారు, ఇలా అనేక అంశాలని పరిగణలో తీసుకుని Chandrababu రేటింగ్స్ ఇచ్చే ఆనవాయితీ కూడా ఉంటుంది. అయినప్పటికీ మంత్రుల్లో పెద్దగా మార్పు వస్తున్న దాఖలాలు లేవని, మంత్రుల పనితీరు మెరుగుపడడం లేదని, ఆఖరికి క్యాబినెట్ భేటీలకు కూడా మంత్రుల ఆసక్తి చూపడం లేదని తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం చాటుతుంది. మరి ఇట్టా మంత్రులుంటే క్యాబినెట్ టీం Chandrababu తన టీంని ఏ రకంగా సెట్ చేసుకోగలుగుతున్నట్టు? తన టీంనే సెట్ చేసుకోలేనప్పుడు ఇక రాష్ట్ర ప్రభుత్వంలో మిగిలిన యంత్రాంగాన్ని ఏ రీతిన సెట్ చేస్తారు? యంత్రాంగాన్ని సెట్ చేయలేనప్పుడు పాలన ఏ రీతిన పూర్తిగా ఆయన చెప్పు చేతల్లో సాగుతుంది? ఇలాంటి అనేక అనేక సందేహాలు ఉన్నాయి. ఎన్నున్నప్పటికీ మంత్రులు మాత్రం ఒకేసారి నలుగురు కేబినెట్ సమావేశానికి దూరంగా ఉండడం ఆసక్తికరమైనటువంటి విషయం, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం కూడా. దీన్ని మరి ప్రభుత్వం ఏ రీతిన చూస్తుంది, ఎలా సర్దుకుంటుంది, ఏ రీతిన దీనికి సర్ది చెప్పుకుంటుంది, ముఖ్యమైనటువంటి పరిణామంగా మనం చూడాల్సి ఉంటుంది.